మీరు ఏం చేస్తుర్రు మీరిద్దరు?
అగో వాళ్ళిద్దరు వాళ్ళ ఆట పెడతారు.
హ్యాపీ పొంగల్ అని రంగురంగుల ముగ్గులు అయితే మనం చూస్తా ఉన్నాం ఇక్కడ. పెట్టు. మరి ఇక్కడ గొబ్బెమ్మలు పెడతా ఉన్నారు, చూస్తా ఉన్నాం మనం. మరి ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మన సంక్రాంతి పండుగ జరుపుకుంటున్నాం? మీరు చెప్పండి, మీ చిన్నప్పటి నుంచి ఒకసారి మీ మాటలను సంక్రాంతి పండుగ గురించి. సంక్రాంతి పండుగ చూస్తా ఉన్నాం మనం ఇక్కడ.
సంక్రాంతి పండుగ మనం 30 ఏళ్ళ నుంచి జరుపుకుంటున్నాము. బాగా అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు సంక్రాంతి పండుగకు పిండి వంటలు చేసుకుంటారా ఎట్లా? అంటే ఆంధ్రాలోనే అంటారు కానీ తెలంగాణలో కూడా ఎట్లా అనిపిస్తుంది మాటలు చెప్పండి. అంటే మీరు ఏమేమి పిండి వంటలు చేస్తాం మనము? అంటే గారెలు, అరిసెలు ఎట్లా, ఏ విధంగా ఒకసారి చెప్పండి. ఏమేమి పిండి వంటలు చేసారు మీరు?
సకినాలు, తర్వాత రొట్టెలు,
గారెలు,
గారెలు,
చేగోడీలు చేసిరా?
పూరీలు,
లడ్డు చేసిరా?
లడ్డూ చేసాము.
అంటే ముఖ్యంగా ఇది చలికాలం కాబట్టి చలికి అంటే దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి పోతుంది. అంటే సూర్యుడు అనేది మకర సంక్రాంతిగా మనం పిలుస్తాం కదా. అంటే ఎట్లా ఉన్నది మీ, అంటే ఇప్పుడు మీ ఇంట్లో ఏమేమి పిండి వంటలు చేసిర్రు?
చేస్తాము, చక్కెర చేస్తాము, అరిసెలు చేస్తాము, లడ్డూ చేస్తాము, గారెలు చేస్తాము, చెకోడీలు చేస్తాము.
నేను చెప్పు, హ్యాపీ సంక్రాంతి చెప్పు.
హ్యాపీ సంక్రాంతి.
హాయ్ అని. హ్యాపీ పొంగల్. మరి రంగవల్లులతో నిజంగా ముగ్గులు అయితే చాలా బాగా వేయడం జరిగింది, చూస్తా ఉన్నాం ఇక్కడ.
మరి ఇక్కడ నవధాన్యాలు కావచ్చు, రేగు పళ్ళు కావచ్చు, గరక పూస కావచ్చు, ఆవు పెండ కావచ్చు, ఇక్కడ మనం పెట్టడం జరుగుతూ ఉంటది. చూడొచ్చు నిజంగా. మరి ఇక్కడ పూలు కూడా పెడతా ఉంటాం మనం ఇక్కడ చూడొచ్చు. మరి కలర్లతోటి హ్యాపీ పొంగల్ అని కూడా రాయడం జరిగింది. మరి ముగ్గు సంక్రాంతి ముగ్గు మన ఇంటి ముందర చూస్తా ఉన్నాం ఇక్కడ. మరి మా అమ్మ ఈ చుట్టూ వేసింది, పెద్ద ముక్క అయితే మా అమ్మ వేసింది చూడొచ్చు ఫస్ట్ ఫస్ట్. తర్వాత ఇవన్నీ మా పిల్లలు వేసిర్రు.
అదంతా పిసుకు పిసికి నిలుచుకుంటుండే పెట్టు అవా.
మరి మా అమ్మ కూడా ఇక్కడ చిన్న ముగ్గేసింది. చెప్పావా నువ్వు ఎన్ని సంవత్సరాలు అయ్యింది? కలర్లు కూడా సిద్ధంగా ఉన్నది. సంక్రాంతి పండుగ ఏమేం చేసినావు నువ్వు? అరిసెలు చేస్తుందా నీకు?
అరిసెలు చేస్తా, గారెలు చేస్తా, అన్ని చేస్తా, కారపూసలు చేస్తా, కర్రెలు చేస్తా, నేను అన్ని చేస్తా.
అంటే ఏమేం చేస్తారు దీనికి? రేగు పండ్లు కూడా పెడుతున్నారు, నవధాన్యాలు.
నేరవాళ్ళు, నవధాన్యాలు, ఇనుములు, మనువులు, గోధుమలు, శనగలు, కందులు, నేరవాళ్ళు, రకరకాలు.
అంటే అంటే కొత్తగా వడ్లు వస్తాయి కాబట్టి వీటన్నిటితోటి ధాన్యం పూజ చేసి ఆవులకు, అంటే ఒకప్పుడు ఆవులు ఎద్దులు మనకి ఇక్కడ మన వ్యవసాయం చేస్తాయి కాబట్టి వాటిని పూజించుకుంటాం దీన్ని నిజంగా.
ఇనుములు.
మరి ఇక్కడ చూడొచ్చు. మరి ఇది ఒక పెద్ద ముగ్గు అయితే వేయడం జరిగింది పిల్లలు ఇక్కడ. మరి హాయ్ ఫ్రెండ్స్ అందరికీ మరి సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి కనుమ.
పువ్వులు పెడతారు, పువ్వులు పెడతాం.
మరి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
పెడతారు రేపు పెట్టారు. పెట్టరా? రేపు పెట్టారు.